నమస్కారం. ఈరోజు మనం విశాఖపట్నంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం. ఆ గిన్నెస్ రికార్డు ప్రయత్నం గురించి చాలా విన్నాం.
యోగాంధ్ర ఆకలి, నిద్రాహారాలకు అలమటించిన గిరిజన విద్యార్థులు.
అంటే గిన్నెస్ రికార్డ్ ఆర్భాటం వెనుక ఇంకో కోణం ఉందన్నమాట. చాలా పెద్ద సంఖ్య కదా, ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు. అది ఎక్కువ మంది అరకు, పాడేరు, లంబసింగి లాంటి దూరం ప్రాంతాల నుంచి.
గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు.
అంతమందిని ఆ, ఒకచోట చేర్చడం, వాళ్ళని చూసుకోవడమంటే మామూలు విషయం కాదు.
పిల్లలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్కు వచ్చారు.
వచ్చిన వెంటనే వాళ్ళకి సరైనన్ని టాయిలెట్స్ లేవు.
హ్మ్.
మధ్యాహ్న భోజనం ఎక్కడో రోడ్డు పక్కన పెట్టారు. ప్లేట్లు, నీళ్ల కోసం ఎండలో క్యూలలో నిల్చోవాల్సి వచ్చింది. ఆ, మధ్యాహ్నం మూడున్నరకి మొదలవ్వాల్సిన యోగా కార్యక్రమం కూడా బాగా ఆలస్యమైంది. సాయంత్రం నాలుగు ముప్పావుకి గాని మొదలు కాలేదే. నూట ఎనిమిది నిమిషాల పాటు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయించారు.
ఒకవైపు గిన్నీస్ రికార్డు లాంటి పెద్ద లక్ష్యం, మరోవైపు పిల్లలకి కనీస అవసరాలు అంటే తిండి, నీళ్లు, రెస్ట్ రూమ్సు, వీటి ఏర్పాట్లు సరిగా లేవు.
ఉమ్.
రాత్రి భోజనం చాలా మందికి అసలు అందలేదు. సగం మందికి పైగా అందలేదు. ఆ ఉన్న కొద్దిపాటి భోజనం కోసం పిల్లలు ఒకరిమీద ఒకరు పడి తోసుకున్నారు. ఒక అరగంట పాటు అక్కడ గలాటా జరిగిందని. లంబసింగిలాంటి చలి ప్రాంతాల నుంచి వచ్చిన వందల మంది పిల్లలకి సరైన వసతి లేదా. చాలామంది పిల్లలు ఆరుబయట గ్రౌండ్లోనే, ఆ చలిలోనే, మరికొందరు వాళ్ళు వచ్చిన బస్సుల్లోనే పడుకోవాల్సి వచ్చింది. అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు.
కేవలం నిర్వహణ లోపం.
ఆ కార్యక్రమానికి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, కేంద్రమంత్రులు ఇలా చాలా పెద్దవాళ్లొచ్చారు కదా. తో ఈ పిల్లల బాగోగులు, వాళ్ళ కనీస అవసరాలు పట్టించుకునేంత ఆ, శ్రద్ధగాని సమయంగాని పెట్టలేకపోయారు.
అంటే గిన్నిస్ రికార్డు వీఐపీల కార్యక్రమం మీదున్న ఫోకస్ పిల్లల సంక్షేమం మీద లేదా?
ముందు రోజు రాత్రి సరిగ్గా తిండిలేదు, నిద్రలేదు, అలసిపోయి ఉన్నారు కదా పిల్లలు. అలాంటి వాళ్ళని మళ్లీ తెల్లవారుజామున నాలుగు గంటలకే రెడీ అయిపోవాలని అధికారులు ఆదేశించారు. ఇది పిల్లల పట్ల చాలా నిర్లక్ష్యంగా, కర్కశంగా వ్యవహరించడమే.